వీణవంక మండల కేంద్రంలో యూరియా కోసం బారులు తీరిన రైతులు. మండల కేంద్రంలోని పిఎస్సిఎస్ సొసైటీ వద్ద యూరియా వచ్చిందనే సమాచారంతో మండల కేంద్రంలోని నూతన సహకార సంఘం వద్ద బుధవారం తెల్లవారుజాము 4 గంటల నుండి రైతులు ఆఫీస్ వద్దకు చేరుకుని ఆధార్ కార్డులు క్యూ లైన్లో పెట్టి అధికారుల కోసం వేచి చూస్తున్నారు. అధికారులను వివరణ కోరగా వచ్చినటువంటి 420 యూరియా బస్తాలను నర్సింగపూర్, వీణవంక, రామకృష్ణపూర్, కనపర్తి, బ్రాహ్మణపల్లి, కనపర్తి, పోతిరెడ్డిపల్లి, మల్లన్నపల్లి, వల్గాపూర్ గ్రామాలకు సరిచేసి ఇవ్వటం జరుగుతుందన్నారు. క్యూ లైన్లోని ఉన్న వారికి ఒక్కో ఆధార్ కార్డుపై ఒక్కో యూరియా బస్తా ఇస్తామని తెలిపారు. రైతులు కార్యాలయం వద్ద క్యూ లైన్లోని గందరగోళం ఏర్పడటంతో పోలీసులు చేరుకున్నారు అక్కడకు.
కొండంగా చూసినాడు చూస్తారా నీ పంచలు. కొంచెం కూడా ఏర్పడపో, నీకేం ఏర్పడుతుంది?
మూడు సార్లు వచ్చిన ఒక్క బత్త సుఖం కాలే. ఇప్పుడు పొట్ట పిండి చల్లుకున్నా అంటే ఇప్పుడు వడ్లు ఇన్నాక మేము ఏమిటి చేసుకోవాలి వీటిని? అదే బత్తాలు కావాలని మేము ఇక్కడికి వస్తాను.
ఇల్లు ఉడవలే, ఇల్లు ఉడవలే, సాయ తాగలే, ముఖం కడుక్కోలే, ఏది లేదు. పిల్లలు పిల్లల కాడనే ఉన్నారు, మస్తు ఏడుస్తారు ఇంటికాడ అన్నానికి. ఇప్పటికైనా గవర్నమెంట్ గుర్తుపెట్టి మాకు పిండి బస్తాలు కావాలి. బస్తా కూడా లేదు. పొట్టకొచ్చినాయి వడ్లు, ఇగో గింతే ఉన్నాయి.
ఎప్పుడు వచ్చినావు?
4 గంటలకు వచ్చిన. పొద్దుగాల 4 గంటలకు వచ్చిన.
మాకు బత్తాలు లేక నెల అవుతుంది.
రాత్రి 3 గంటలకు వచ్చి సీరియల్, ఆధార్ కార్డు అందరం సీరియల్ పెట్టినాం. దగ్గర దగ్గర ఒక 1000 మంది దాకా సీరియల్ పెట్టినాం అన్న. ఇది వరకు ఇంకా మేడం గుట్ల ఇంకెవరు ఆఫీస్ దగ్గర దాకా ఇంకెవరు రాలేదు. వేచి చూస్తున్నాం వాళ్ళ కోసం.